The shocking news. పేద ప్రజల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ పథకాన్ని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు తప్పుదోవ పట్టిస్తున్నాయి. వైద్యం చేయకుండానే ఆరోగ్యశ్రీ బిల్లులు సృష్టించి దోపిడీకి పాల్పడుతున్నాయి. ఇలాంటి మోసం మనం గతంలో చూసుండం. గుడివాడలోని ఈవీఆర్ ఆసుపత్రి ఈ దొంగ బిల్లుల దందాకి తెరలేపింది. ఉచిత వైద్య శిబిరానికి వెళ్లిన మహిళకి మోకాలు ఆపరేషన్ చేసినట్లు ఆరోగ్యశ్రీలో నమోదు చేశారు. కానీ ఆపరేషన్ చేయలేదు. గుడివాడలో ఇటీవల ఈవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తే శ్రీకాళహస్తి కాలనీకి చెందిన సావిత్రి ఎంజియోగ్రామ్ చేయించుకోవడానికి వెళ్ళింది. 4 రోజులు హాస్పిటల్లో ఉంచి మోకాలికి కట్టుకట్టారు. వేలి ముద్ర వేయించుకొని ఒక ఇంజెక్షను, మెడికల్ కిట్టు ఇచ్చి డిశ్చార్జ్ చేశారు ఈవీఆర్ వైద్యులు. ఇదేంటని అడిగితే పొంతనలేని సమాధానాలు చెప్పారు. దీంతో తమను మోసం చేసిన ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈవీఆర్ హాస్పిటల్ యాజమాన్య నిర్వాహకం బయటకు రావడంతో ఎన్టీఆర్ వైద్య సేవాధికారులు ఆసుపత్రిలో తనిఖీలు చేశారు. ఆసుపత్రిలో రికార్డులు పరిశీలించారు. ఆరోగ్యశ్రీకి సంబంధించి రికార్డ్స్ని స్వాధీనం చేసుకున్నారు. ఆరోగ్యశ్రీ పేరుతో మోసాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కానీ మనం ఆసుపత్రిలో జరిగే కొన్ని మోసాలు చూస్తుంటాం. ఇది మాత్రం కొత్త రకమైన మోసం. ఒక రోగం ఉందని వస్తే మరొక పని చేసి మోకాలికి ఆపరేషన్ చేసి అక్కడ ఆరోగ్యశ్రీ నుంచి డబ్బులు కొట్టేసిన వైనం ఇది. ఇంతకుముందు ఇలా ఎన్ని చేశారో తెలియదు. ప్రస్తుతానికైతే నిర్వాహకం ఇప్పుడు బయటపడింది.
స్టార్టింగ్లోనే డబ్బులు ఏమన్నా అవుతాయమ్మా అవుతాయా అని అడిగారు. గ్రౌండ్లో అడిగితే రూపాయి మేము తీసుకోమండి, డబ్బులు ఏమి అవ్వవు అని అన్నారు. అడిగిన తర్వాత నెక్స్ట్ డాక్టర్ గారిని కూడా అడిగారు. డాక్టర్ గారు కూడా మేము రూపాయి తీసుకోము, ఉచితం అన్నాక ఉచితమే, మేము రూపాయి తీసుకోము అని అన్నారండి. అన్న తర్వాత 4 రోజులు మమ్మల్ని ఉంచారండి. నాలుగో రోజు ఎంజోగ్రామ్ టెస్ట్ చేసి పంపించారు.
యాంజియోగ్రామ్ చేశారు.
పంపించి కింద దిగిన తర్వాత మళ్ళీ నన్ను రూమ్లోకి తీసుకెళ్ళి పడుకోబెట్టారు. పడుకోబెట్టి ఒక క్లాత్ కప్పి మోకాల దగ్గర ఒక క్లాత్ పక్కకు తీసి దాని మీద ఒక దూది పెట్టి ప్లాస్టర్ అంటించేసి ఇండిషన్ చేసినట్టుగా ఆ మందులు అవన్నీ నా కాళ్ళ చుట్టూ పెట్టేసి వెనకాల ఒక అబ్బాయి నుంచొని పుస్తకం ఏదో పట్టుకొని నుంచున్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి నుంచున్నాడు. ఈయన టెస్ట్ మన కాళ్ళకి చికిత్స చేసినట్టుగా ఇంకొక అబ్బాయి ఫోటో తీశాడండి. ఫోటో తీసేసిన తర్వాత ఓ బిళ్ళల బాక్స్ ఒక 50 రూపాయలు ఇచ్చి నా చేతికి ఇచ్చి ఫోటో తీసుకున్నారు. తీసుకొని నాకు బిళ్ళలు మళ్ళీ 50 రూపాయలు మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసేసుకొని ఇంక నువ్వు లేచిపో అమ్మ పైకి అని అన్నారండి.
రిపోర్ట్ ఇచ్చి పంపించారు. సీడీ అడిగాం.
సీడీ అడిగాం,
సీడీ అడిగితే సీడీ కావాలంటే 10,000 కావాలన్నారు.
10,000 కట్టాలి సీడీకి అని అన్నారు. అదేంటండి ఉచితం అంటున్నారు, మరి 10,000 కట్టమంటున్నారు, ఆ ఉచితంగానే కదా మేము వచ్చాము అని మేమంటే దీని సీడీకి మాత్రం 10,000 కట్టవలసిందే మీరు అని అన్నారు.